Hello guys, welcome back to our Kesaria Textile Company. నేను మీ శ్రీకాంత్ మళ్ళీ వచ్చేసాను. ఈరోజు మనం చూడబోతుంది ఏంటి అంటే కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ప్రజెంట్ kurti సెక్షన్స్లో ఉన్నామన్నమాట. kurti సెక్షన్లో మనకి 1 పీస్, 2 పీస్, 3 పీస్లో వెరైటీస్ తీసుకొని వచ్చేసాను అనమాట. సో అందులో ఏ ఏ ఫేబ్రిక్ రాబోతున్నాయి, ఎలాంటి టైప్స్ ఆఫ్ డిజైన్స్ మనకి ప్రొవైడ్ చేస్తున్నారు అనేది మనం ఈరోజు చూడబోతున్నాం అనమాట. సో ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి నేను చూపించేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు టాప్ చూపిస్తున్నాను ఓన్లీ. ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉన్నదనమాట. ఇది ఓన్లీ వన్ పీస్ టాప్ అనమాట. సో టాప్లో వచ్చేసి మీకు లైక్ స్లబ్ కాటన్లో కావాలనుకుంటే స్లబ్ కాటన్స్లో కూడా దొరుకుతాయి, రియాన్ కాటన్లో కావాలనుకుంటే రియాన్ కాటన్లో కూడా దొరుకుతుంది అనమాట. మీకు ఈ విధంగా ఎంబ్రాయిడరింగ్ వర్క్స్ కావాలంటే ఎంబ్రాయిడరింగ్ వర్క్కి సంబంధించిన కూడా డీటెయిల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్లో కావాలి అనుకుంటే మీరు కనుక సో సీక్వెన్స్ వర్క్లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇవి టోటల్లీ నార్మల్గా ఆఫీస్ వేర్ కానీ మీరు వీకెండ్ పార్టీలో ఎక్కడైనా ఫ్రెండ్స్ తోటి ఎటైనా సండే ఎటైనా వెళ్ళాలనుకున్నా కానీ కూడా నార్మల్లో వీకెండ్ టు వీకెండ్ పార్టీస్లో మీరు ఈ విధంగా కలెక్షన్స్ వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏమిటి అంటే మీకు నేను 2 పీసెస్లో చూపించబోతున్నాను. టాప్ బాటంలో. టాప్ బాటమ్ ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా టాప్ వస్తుంది అనమాట. టాప్కి వచ్చేసి నార్మల్గా గల్లాకి వచ్చేసి వర్క్ ఉంది అండ్ చిన్న చిన్న బుట్టీస్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ దీనికి కాంబినేషన్లో వచ్చేసి బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉండబోతుంది అనమాట. మ్యాచింగ్ టాప్ బాటమ్ మ్యాచింగ్ ఉండబోతుంది ఇందులో. సో ఇంకొకటి గ్యాస్ మీకు ఏంటి అంటే మీరు ఆల్రెడీ బిజినెస్ చేస్తూనే ఉన్నారు. సో బిజినెస్ చేస్తున్నారు, సో మీకు ఏమన్నా మార్జిన్ సెటప్ కావట్లేదు. సో మార్జిన్ మనం ఏ విధంగా సెటప్ చేయాలనేది మీకు ఒక ఈ కాన్సెప్ట్లో చెప్పబోతున్నాను అనమాట. సో <clears throat> margin అంటే మీరు ఆల్రెడీ బిజినెస్లో ఉన్నారు, కానీ మాకు మార్జిన్ ఏందబ్బా, మనకి ఎప్పుడు ఎంత చూసినా మనకి తక్కువ వస్తుంది అంటే మీరు ఏమన్నా లోకల్ హోల్సేలర్స్లో మీరు హోల్సేలర్స్తో మీరు ప్రొడక్ట్ ఏమన్నా తీసుకుంటున్నారా, సో దాని పర్పస్లో మీకు ఏమన్నా మార్జిన్ సరిగ్గా సెటప్ కావడం లేదా, సో అది ఏ విధంగా సెటప్ చేయాలనుకుంటే మీరు లోకల్ మార్కెట్లో తీసుకున్నారనుకోండి. సో లోకల్ మార్కెట్ హోల్సేలర్స్లో ఏ విధంగా ఉంటుందంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ మార్జిన్ యాడ్ చేసే ఇస్తున్నారు. కానీ మీరు ఏమి చేయాలంటే <clears throat> మా Kesaria Textile Company manufacturing company కాబట్టి మా కంపెనీలతో మీరు ఒకసారి టైఅప్ అయ్యారనుకోండి, మీకు మార్జిన్ ఎక్కువ మీకు పొందగలుగుతారనమాట. ఏ విధంగా అంటే పర్ ప్రోడక్ట్కి వచ్చేసి మీకు 100 రూపీసే రావచ్చు, 200 రావచ్చు, 250 కూడా మార్జిన్ అనేది మీరు పొందొచ్చు అనమాట. సో ఆ విధంగా కలెక్షన్స్ మీకు ఈరోజు నేను చూపించబోతున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఆల్రెడీ మీకు 1 పీస్ చూపించాను, 2 పీస్లో చూపించాను. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ షార్ట్ టాప్స్ అనమాట. లైక్ జీన్స్ మీద వేర్ చేసే షార్ట్ టాప్స్ అనమాట. ఈ విధంగా ఉండబోతుంది కలెక్షను. ఇది వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. టోటల్ షార్ట్ టాప్స్ అంటారు ఇవి. నార్మల్గా మీరు కాలేజీకి కానీ ఎటన్నా తిరగడానికి వెళ్ళినా కానీ కూడా ఇలాంటి షార్ట్ టాప్స్ చాలామంది అడుగుతారు. మీకు మస్లిన్లో కావాలనుకుంటే మస్లిన్లో, రియాన్ ఫ్యాబ్రిక్లో కావాలంటే రియాన్ ఫ్యాబ్రిక్లో, కాటన్ ఫ్యాబ్రిక్లో కావాలనుకున్నా కానీ కూడా మీకు కాటన్ ఫ్యాబ్రిక్లో మా Kesaria Textile Company మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ట్వినిక్స్. ఈ విధంగా ట్వినిక్స్ కూడా మన దగ్గర మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో మీకు డిజైన్స్ కావాలన్నా, కలర్ వేరియేషన్ కావాలన్నా, మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట కేసరియా టెక్స్టైల్ కంపెనీలో. ఇందులో వచ్చేసి cotton fabric, rayon fabric, all varieties దొరుకుతాయి అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఇది కూడా ట్వినికే అనమాట. ట్వినిక్లో ఇంకో డిఫరెంట్ డిజైన్ తోటి మీకు చూపించాను అనమాట. సో ఈ విధంగా ఈ సెక్షన్ మొత్తం నిండిపోయి ఉంది. మీరు కావాలంటే ఒకసారి మీరు ఈ సెక్షన్ని మొత్తం కూడా మీకు కవరప్ చేస్తున్నాను. సో ఇక్కడ టోటల్ చూస్తున్నారు కదా, మొత్తం న్యూ వెరైటీస్తో నిండిపోయి ఉన్నదనమాట. సో మీకు ఇప్పుడు చూపించిన వీడియోస్లలో మీకు ఏమన్నా నచ్చిన ఏమన్నా అనిపిస్తే అది స్క్రీన్ షాట్ తీసుకొని కూడా పెట్టుకోండి. మా బ్యాక్ ఎండ్ టీం ఉంది, మా బ్యాక్ ఎండ్ టీం కూడా మీరు ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు వాట్సాప్ త్రూ పంపిస్తారనమాట. ఇంకోటి వచ్చేసి కోట్ సెట్ అంటారనమాట. కోట్ సెట్లో కూడా మన దగ్గర వెరైటీస్ ఉన్నాయన్నమాట. కోట్ సెట్లో వచ్చేసి ఏ విధంగా ఉండబోతుందో మనం చూద్దాం. ఇగో ఈ విధంగా కోట్ అంటే ఇట్లా టాప్ రావడం జరుగుతుంది అనమాట. అండ్ కింద బాటమ్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా కాన్సెప్ట్ కూడా మా దగ్గర ఆల్ వెరైటీస్ ఉన్నాయి. సో మా కేసరియా టెక్స్టైల్ కంపెనీస్లో వచ్చేసి ఆల్ 22 కౌంటర్స్ ఉంటాయన్నమాట. 22 కౌంటర్స్ అయితే మీకు ఏమి ప్రిఫర్ అయితే ఆ కౌంటర్స్లో మేము ప్రొడక్ట్ చూపించడం జరుగుతుంది. మీకు లెహంగా కావాలన్నా, ప్రింటెడ్ శారీస్ కావాలన్నా, స్టిచ్డ్ బ్లౌజ్ పీసెస్ కావాలన్నా, 3 పీస్ కావాలన్నా, ఇంకేమన్నా మీకు శారీ లైక్ ఏమన్నా మీరు ఏమన్నా గిఫ్టింగ్ పర్పస్ ఏమన్నా మ్యారేజ్ ఉంటే వాళ్ళకి ఏమన్నా గిఫ్టింగ్ పర్పస్ కావాలనుకున్నా కానీ కూడా అలాంటివి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్స్ మాత్రం ఇందులో మీకు ఏదైతే నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు పంపించగలరు. ఇంతటితో ధన్యవాదములు. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.
आपका जो सिल्क का सेक्शन टू गुड, Silk and cotton, pure cotton, बहुत बढ़िया सर।
సిల్క్ నా? Thank you.
देवांग सर यहाँ पे मुझे 2-3 चीजें ऐसी दिखी ना जो मुझे बहुत बढ़िया लगा।
अच्छा अच्छा, बस आप ऐसे ही सपोर्ट देते रहिएगा, आते रहिए।
आप अपना खुद का बिजनेस स्टार्ट कर रहे हैं या फिर ऑलरेडी बिजनेस है?
नहीं, ऑलरेडी है।
ऑलरेडी है, तो यहाँ से आप परचेसिंग कर रहे हो, तो आपको प्राइसिंग यहाँ की कैसी लग रही है और क्वालिटी की बात की जाए तो एक नंबर है।
बढ़िया लग रही है। एक नंबर है।
आप यहाँ पे पहली बार विजिट कर रहे हैं या वो छठवीं बार हमारे पास ये कस्टमर आए हैं।
नहीं, मैं छठवीं बार आया हूँ।
ऐसा कंपनी तो बहुत है इधर, यहाँ आके तो एकदम बिल्कुल जो सोचा उससे अच्छा हुआ।
Okay, right.
Really.
यहाँ के प्रोडक्ट बहुत अच्छे हैं, प्रोडक्ट क्वालिटी के हैं और यहाँ ऐसी बात नहीं है कि इस एक को अलग प्राइस बताए और एक को अलग बताए। हम यहाँ 2-3 बार आए हैं, हम बार बार आते हैं, यहाँ से प्रोडक्ट ले जाते हैं क्योंकि यहाँ की प्रोडक्ट की क्वालिटी अच्छी है और यहाँ की सर्विस बहुत अच्छी मिलेगी आपको।
क्वालिटी, कलेक्शन, ट्रेंड के हिसाब से सारे कपड़े यहाँ पर है।
जी, जी,
आप जो मूवीज में देख रहे हो वो आपको पहले यहाँ पर मिलेगा।
जी।
मैं खुद मूवी लाइन में हूँ तो मुझे पता है कि अगर करीना वो लहंगा पहन रही है जो कि नेक्स्ट ईयर पिक्चर आने वाली है, वो मेरे को यहाँ पर मिल गया पहले ही।
जी जी, बहुत अच्छे मैम, बहुत अच्छे।
तो बहुत ही अच्छा है, प्लीज प्लीज इसको विजिट करिए आप।
नहीं सर, जो वीडियो में दिखता है वो वाकई यहाँ भी है।
अच्छा।
और कहीं उससे ज्यादा है।
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।